Hello friends, welcome back to our channel. Basic సెగ్మెంట్లో అత్యధికంగా అమ్ముడవుతున్న కార్లలో మారుతి వ్యాగనార్ ఒకటి. మారుతి సుజుకి వ్యాగనార్ ఇప్పుడు హైబ్రిడ్ ఇంజిన్తో విడుదల కానుంది. ముందు జపాన్లో, తర్వాత ఇండియాలో విడుదల చేస్తూ ఉన్నారు. సాధారణంగా పెట్రోల్, డీజిల్ కార్లు అయితే లీటర్కు 15 నుంచి 20 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. ఈ మోడల్తో అయితే 35 కిలోమీటర్ల మైలేజ్ పక్కా అంటోంది కంపెనీ. వ్యాగనార్ భారతదేశంలో బాగా అమ్ముడవుతున్న కారు. దీని అమ్మకాలు పెరుగుతూనే ఉన్నాయి. ఈ కారు చాలా సంవత్సరాలుగా టాప్ సెల్లర్గా ఉంది. కొత్త వ్యాగనార్ ఖర్చు తగ్గించడానికి, మైలేజ్ పెంచడానికి 660 సీసీ 3 సిలిండర్ పెట్రోల్ ఇంజన్తో రావచ్చు. ఈ ఇంజన్ 54 PS power, 58 NM torque ఉత్పత్తి చేస్తుంది. కొత్త తరం వ్యాగనార్ 3395 ఎంఎం పొడవు, 1475 వెడల్పు, 1650 ఎంఎం ఎత్తు ఉండవచ్చు. మీడియా కథనాల ప్రకారం ఈ హ్యాచ్ బ్యాక్ వీల్ బేస్ 2460 ఎంఎం, బరువు 850 కేజీలు ఉంటుంది. భద్రత కోసం anti lock braking system, brake assist, 6 air బ్యాగ్లు ఉన్నాయి. కొత్త వ్యాగనార్ భారతదేశంలో విడుదల కావడం చాలా సంతోషంగా ఉంటుందంటున్నారు జనం. ఇదిలా ఉంటే మారుతి తాజాగా ఫిబ్రవరి నెలకు సంబంధించిన తన ప్రసిద్ధ హ్యాచ్ బ్యాక్ వ్యాగనార్ అమ్మకాల వివరాలను మారుతి సుజుకి విడుదల చేసింది. దీని ప్రకారం 2025 ఫిబ్రవరి నెలలో మారుతి సుజుకి వ్యాగనార్ హ్యాచ్ బ్యాక్ మొత్తం 19,879 యూనిట్ల అమ్మకాలను సాధించింది. 2024లో ఇదే నెలలో అమ్ముడైపోయిన 19,412 యూనిట్లతో పోలిస్తే ఇది ఏడాది ప్రాతిపదికన 2% వృద్ధిని నమోదు చేయడం విశేషం. హ్యాచ్ బ్యాక్ 24,078 యూనిట్ల అమ్మకాలను సాధించి మార్కెట్లో బాగా డిమాండ్ ఉన్న మోడల్గా అవతరించింది. డాక్టర్లు, ఇంజనీర్లు, ఉద్యోగస్తులకు, రోజువారీ ప్రయాణాలు చేసే వారికి ఈ కారు బాగా సెట్ అవుతుంది. ఇది తక్కువ ధరలో లభించడంతో పాటు మైలేజ్ కూడా అధికంగానే ఉంటుంది. దీంతో భారతీయ వినియోగదారులకు ఇది బాగా ఇష్టమైన మోడల్. ఈ హ్యాచ్ బ్యాక్ పేద మధ్యతరగతికి బడ్జెట్ కారుగా కూడా చెప్పొచ్చు. ఫిబ్రవరి నెల అమ్మకాల గణాంకాల ప్రకారం మారుతి సుజుకి ఫ్రాంక్స్ మోడల్ తర్వాత అత్యధికంగా అమ్ముడైన ఫ్లాగ్షిప్ కార్ల లిస్టులో వేగనార్ రెండవ స్థానంలో ఉంది. 24లో కూడా ఇది సేల్స్ విషయంలో విజయకేతనం ఎగురవేసింది. డిసెంబర్లో 17,303 యూనిట్లు, నవంబర్లో 13,982, అక్టోబర్లో 13,922, సెప్టెంబర్లో 13,339 యూనిట్ల అమ్మకాలను వేగనార్ సాధించడం విశేషం. ప్రతి నెల కూడా సగటున 10,000 కంటే ఎక్కువ అమ్మకాలను నమోదు చేయడం అంటే మారుతి వేగనార్ హ్యాచ్ బ్యాక్ దేశంలో ఏ రేంజ్ డిమాండ్ ఉందో తెలిసిపోతుంది. ఇటీవల కాలంలో ఆటోమొబైల్ పరిశ్రమలో పోటీ ఎక్కువైంది. దీంతో తయారీదారులు పోటాపోటీగా కొత్త కొత్త మోడళ్లను విడుదల చేస్తూ ఉన్నారు. అయితే మార్కెట్లోకి ఎన్ని కార్లు వచ్చినప్పటికీ మాత్రం వేగనార్ డిమాండ్ ఏ మాత్రం తగ్గడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.